తెలంగాణలో రాకపోకలు బంద్. సో ఏపీ తెలంగాణలోకి ఇక్కడ రాకపోకలు అయితే తెగిపోయినాయి అనమాట. ఏపీ తెలంగాణలో రాకపోకలు అయితే ఆపేయడం అయితే జరిగింది. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, తెలంగాణ ఏపీ మధ్య నిలిచిపోయిన వాహనాల రాకపోకలు. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే హైదరాబాద్ ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో రోడ్లన్నీ జలమయమైతే అయిపోయినాయి. దీంతో తెలంగాణ ఏపీ మధ్య వాహనాల రాకపోకలు అయితే నిలిచిపోయాయి అనమాట. తెలంగాణ ఏపీ సరిహద్దు రామాపురం వద్ద చిమిర్యాల వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. గోదావరి నుంచి వరద నీరు దిగువకు అయితే భారీగా ప్రవహిస్తోంది. నల్లబండ గూడెం వద్ద జాతీయ రహదారిపై నీరు చేరింది. దీంతో అంతర్రాష్ట్ర చెక్పోస్ట్ వద్ద భారీగా వాహనాలు అయితే నిలిచిపోయి ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం ఐతవరం గ్రామం వద్ద జాతీయ రహదారిపై మున్నేరు వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. హైవేపై మోకాళ్ళ లోతులో వరద ప్రవహిస్తూ ఉండటంతో వాహనాలు రాకపోకలు అధికారులు అయితే పూర్తిస్థాయిగా నిలిపేశారు. ఇక విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారిపై వాహనాలు కూడా పోలీసులు అయితే ఆపేశారనమాట. దీంతో హైదరాబాద్ వైపు చిలుకల్లు టోల్ ప్లాజా వద్ద, విజయవాడ వైపు కేసర టోల్ ప్లాజా వద్ద వాహనాలు అయితే నిలిపేశారు. సో దీంతో హైవే పూర్తిగా స్తంభించిపోయింది అనమాట. అంటే మొత్తం రాకపోకలు అయితే బంద్ అయితే చేసేయడం జరిగింది. సో ఇక్కడ నుంచి తెలంగాణకి ఎవరు వెళ్ళారు, తెలంగాణ నుంచి ఏపీకి అయితే ఎవరు రాలేరు అనమాట. రెండు రాష్ట్రాల మధ్య రాకపోకలు అయితే తెగిపోవడం అయితే జరిగింది. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. సో ఎవరు కూడా వెళ్ళే సాహసం అయితే చేయకండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.